ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైన గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మాఘస్నానం, మాఘమాసంలో ఈ మాఘ స్నానాన్ని తెలిపేటటువంటి అనేకమైనటువంటి కథలు ఈ మాఘపురాణంలో చెప్పబడ్డాయి. అలాగే మరొక కథని ఇక్కడ చెప్తూ ఉన్నారండి. పూర్వకాలంలో విద్యాధరుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు గంగా తీరంలో తపస్సు చేస్తూ ఉన్నట్ట, నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి. ఇలా చాలా కాలం ఈయన విద్యాధరుడు తపస్సు చేసిన తర్వాత భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మగారి కోసం ఈయన తపస్సు చేశాడు, బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమైన తర్వాత ఈయన బ్రహ్మగారు అడిగాడు, ఏ వరం కావాలని కోరుకోమంటే కనుక ఈయన నాకు పుత్ర సంతానం కావాలని చెప్పి ఆయన కోరుకున్నట్ట. అప్పుడు ఆయన బ్రహ్మగారు, నీకు అసలు సంతాన యోగ్యతే లేదయ్యా, అందున అయినా కూడా నువ్వు తపస్సు చేసి మెప్పించావు కాబట్టి నీకు అనుగ్రహిస్తున్నాను, అయితే నీకు పుత్రిక కలుగుతుంది అని చెప్పి అనుగ్రహించాట. సరే, కొంతకాలానికి ఈ విద్యాధరుడి యొక్క భార్య గర్భవతి అయింది. వాళ్ళ కడుపున ఒక ఆడపిల్ల పుట్టింది. ఈమె కూడా చక్కగా సౌందర్యవతి, అలాగే మంచి లక్షణాలతోటి చక్కగా సగుణ మంచి లక్షణాలతోటి పెరిగింది. ఇలా పెరిగినటువంటి పిల్ల అటు కన్నవారికి కానీ చూసిన వారికి కానీ అందరికి కూడా సంతోషాన్ని కలిగించేది. మంచి పిల్ల, చక్కగా అందరి మాట వింటూ ఉండేది. ఇలా అన్ని రకాలుగా చక్కని గుణాలతో ఉన్నటువంటి ఈ పిల్ల చూసి ఈ వీళ్ళు సంతోషిస్తున్నారు, తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు. ఎవరైనా కూడా ఆ పిల్ల పేరు ఎవరు చెప్పినా కూడా వాళ్ళందరూ కూడా మంచి పిల్ల అనేటటువంటి పేరు వచ్చింది. సరే, ఇంకా ఈ అమ్మాయికి ఒక వివాహం చేద్దాం, ఇంకా యుక్త వయసు వచ్చింది కదా, ఈ అమ్మాయికి వివాహం చేసి ఈ అమ్మాయిని పంపించేద్దాం అని చెప్పి ఈయన అనుకుంటూ ఉన్నట్ట ఈ విద్యాధరుడు. అలా అనుకుని ఈయన తగినటువంటి వరుడు కోసం ఈయన అన్వేషిస్తూ ఉన్నాడు.
అదే సమయంలో ఒక దేవీ భక్తుడైనటువంటి రాక్షసుడు అన్నట్ట. ఈ రాక్షసుడు ఆ దేవిని పంపించి ఎన్నో శక్తులను ప్రసాదించినటువంటి వాడు, అలాగే కామరూపి, ఎటువంటి రూపాన్నైనా కూడా ధరించగలిగినటువంటి వాడు. అటువంటి వాడు ఒకనాడు ఈ స్త్రీ ఈ అమ్మాయిని చూడటం సందర్ తటస్థించింది. వెంటనే ఈ అమ్మాయిని చూసి ఈ అమ్మాయి రూపాన్ని వీటన్నిటినీ మోహితుడై వెంటనే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. పెళ్లి చేసుకోవాలనుకుని, సరే ఎలా పెళ్లి చేసుకోవాలి, సరే ఇప్పటికే నాకు చాలా శక్తులు ఉన్నాయి, ఆ దేవి అనుగ్రహం వల్ల శక్తులు ఉన్నాయి, అలాగే కామరూపిని, ఇప్పుడేమీ నేను రాక్షసుడిగా కనిపిస్తే కనుక అమ్మాయి భయపడుతుంది, కానీ మామూలుగా నేను మామూలు రూపాన్ని మానవ రూపాన్ని ధరించి వెళ్ళి అడగచ్చులే అని చెప్పి అనుకుని, అయినా కూడా ఇంకొన్ని శక్తులు నా దగ్గర ఉంటే బాగుంటాయని చెప్పి ఈయన శివుణ్ణి గురించి కూడా తపస్సు చేశాట. త్వరలోనే శివుడు ప్రత్యక్షమయ్యట. ఆ శివుడి నుంచి నీ యొక్క ఆయుధం ఏదైతే ఉందో, త్రిశూల ఆయుధం ఏదైతే ఉందో అటువంటి మహిమాన్వితమైనటువంటి ఆయుధం నాకు కావాలి అని చెప్పి ఈయన కోరుకున్నట్ట. సరే శివుడు కూడా తప్పకుండా నేను నీకు అనుగ్రహిస్తున్నాను, అయితే ఈ ఆయుధం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకే జయం. అంటే ఇది నీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే నీకు జయం, ఇది నీకు పనిచేస్తుంది. ఇది కనుక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళ వాళ్ళదే జయం, వాళ్ళదే. కాబట్టి ఈ ఆయుధం అనేటటువంటిది జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నీదే అని చెప్పి ఆయుధాన్ని ఆయనకి ఇచ్చేట. అలాగే ఒకసారి నువ్వు అంతమైపోతే కనుక నేను ఇచ్చినటువంటి వరం కూడా అయిపోయినట్టే, అప్పుడు నా ఆయుధం మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తుందని చెప్పి ఆయన చెప్పాడు. ఈ రకంగా ఇప్పుడు రాక్షసుడు ఆ శివుని యొక్క త్రిశూలాన్ని కూడా, ఆ శక్తిని కూడా ఆయుధంగా పొందాడు. ఇప్పటికే చాలా నా దగ్గర శక్తులు ఉన్నాయి, అలాగే ఇప్పుడు త్రిశూలం కూడా నా దగ్గర ఉంది కాబట్టి ఇంక నాకు తిరుగులేదని చెప్పి అనుకున్నాడు. ఒకసారి ఈ విద్యాధర పత్ ఈ విద్యాధరుని యొక్క కుమార్తె బయటకు వచ్చి తిరుగుతున్నప్పుడు వెంటనే ఆ అమ్మాయిని చూసి అప్పటికే మానవ రూపాన్ని ధరించినటువంటి ఈయన వెంటనే తన్ని వివాహం చేసుకోమని చెప్పి అడిగాట. అడగంగానే ఆ అమ్మాయి కూడా, నేను తండ్రి నీడలో ఉన్నటువంటి దాన్ని కాబట్టి నేను దీని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోను, నా వివాహం గురించి నా తండ్రి నిర్ణయించుకుంటాడు కాబట్టి నువ్వు నా తల్లి నా వివాహాన్ని గురించి అడగాలంటే నా తండ్రిని అడుగు, నన్ను అడగకూడదు అని చెప్పి అంది. వెంటనే ఇతను కూడా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి వివాహం చేయమని చెప్పి అడిగాట. అడిగితే ఆయన, సరేనయ్యా నీ కులం ఏమిటి, గోత్రం ఏమిటి అని అడిగాట. ఇంకా అది అంటే రూపాన్ని అయితే ధరించాడు కానీ అవన్నీ కూడా అబద్ధం చెప్పలేడు కాబట్టి యథార్థం ఏదైతే చెప్పాట. నేను రాక్షస కులంలో పుట్టినటువంటి వాడిని, కానీ దైవీ శక్తుల్ని చాలా సంపాదించాను, అలాగే శివుని యొక్క త్రిశూలాన్ని కూడా నేను సంపాదించాను, నేను రాక్షసుణ్ణే అయినా కూడా మీ అమ్మాయిని చాలా కోరి ఇవన్నీ కూడా సంపాదించాను, మీ అమ్మాయి నన్ను ఎంతో ఆకర్షించింది కాబట్టి నాకు వివాహం చేస్తే కనుక నేను మీ అమ్మాయిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, ఎటువంటి ఇబ్బందులు కలిగించుకోను, నేను రాక్షసుడినైనా అటువంటి గుణాలేమీ నాలో లేవు కాబట్టి నాకు ఇచ్చి వివాహం చేయవలసింది అని చెప్పి అడిగాట.
అడిగితే ఆయన, లేదయ్యా, నా వంశం ఉద్ధరింపబడాలన్నా నేను ఉద్ధరింపబడాలన్నా ఇప్పటికే నాకు పుత్ర సంతానం లేదు, లేక లేక కలిగినటువంటి కుమార్తె, ఆ అమ్మాయిని చూస్తూ చూస్తూ నేను రాక్షస వంశం రాక్షసుల్లో పుట్టి రాక్షసుడికి ఇవ్వలేను, అందువల్ల నేను నీకు ఇచ్చి పెళ్లి చేయలేనయ్యా, ఏమనుకోవద్దు అని చెప్పి తిరస్కారాన్ని తెలియజేశాట. ఎప్పుడైతే ఆయన తిరస్కరించాడో ఈ రాక్షసుడు కూడా చేసేది లేక వెళ్ళిపోయాట. వెళ్ళిపోయినటువంటి వాడు కొన్నాళ్ళు ఆలోచించాట. కానీ ఆ అమ్మాయి మీద మాత్రం ఇతని యొక్క మనస్సు అనేటటువంటిది పోవట్లేదు. అందుకని ఈ అమ్మాయిని బలవంతంగా మళ్ళీ అపహరించి తీసుకెళ్ళిపోయి సముద్ర గర్భంలో ఆ అమ్మాయిని దాచిపెట్టేశాట. సముద్ర గర్భంలో దాచిపెట్టేసి అక్కడే ఆ అమ్మాయిని ఉంచేశాడు బలవంతంగా. ఆ అమ్మాయిని ఏం బలాత్కారం చేయలేదు, కానీ ఆ అమ్మాయిని అక్కడ పెట్టాడు. ఇతని కోరిక మంచిదే, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలని.
మంచి రాక్షసుడు.
మంచి రాక్షసుడు వీడు, మంచి రాక్షసుడు. ఇప్పటికే ఇన్ని శక్తుల్ని వీటన్నిటిని పొందాడు కాబట్టి వీడు పెళ్లికి ముహూర్తం పెట్టించుకుందామని చెప్పి నాలాంటి వాడి దగ్గర కాకుండా డైరెక్ట్గా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాట. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే మరి అంటే వీడికి ఇంకా దేవతలతో అంటే వాడి వాడికి వెళ్ళడం రావడం అలా అయిపోయింది.
అందరు డైరెక్ట్ కాంటాక్ట్ కాంటాక్ట్.
దైవీ శక్తులు సంపాదించాడు, బ్రహ్మ శివుడి యొక్క త్రిశూలం వీడి దగ్గర ఉంది. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాట డైరెక్ట్గా. వెళ్ళి బ్రహ్మగారిని ముహూర్తం పెట్టమని చెప్పి అడిగట. బ్రహ్మగారు చూసి మరి వీడి కర్మమో మరి లేకపోతే వాడి దురదృష్టమో ఏదో కానీ ఎనిమిది ఎనిమిది నెలల దాకా ముహూర్తం మంచిది లేదయ్యా నీ వివాహానికి, అందుకని ఎనిమిది నెలల తర్వాతే వివాహం చేసుకోవాలని చెప్పి ఆయన ఎనిమిది నెలల తర్వాత రా అప్పుడు ముహూర్తం పెడతాను, ఈ ఎనిమిది నెలల్లో ముహూర్తం ఏం లేదు నువ్వు వెళ్ళు అని చెప్పి అన్నట్టు. సరే, చేసేది ఏమీ లేక మళ్ళీ తిరిగి వచ్చేసి మళ్ళీ ఆ అమ్మాయిని చెప్పేట, ఎనిమిది నెలల దాకా పెళ్లి చేసుకోవడానికి కుదరదన్నారు, కాబట్టి ఈ ఎనిమిది నెలలు కూడా నువ్వు ఇక్కడే ఉండు, నేను నిన్నేమీ చేయను, నిన్ను బలాత్కారం చేయను, నిన్ను ఏమీ చేయను, నేను నీ అంతట నువ్వు ఉండు హాయిగా, నీకేది కావాలంటే అది అడుగు, నేను వాటన్నిటిని కూడా సమకూరుస్తాను, ఎందుకంటే నిన్ను నేను బలవంతంగా తీసుకొచ్చాను కాబట్టి నీకు ఏది కావాలో నేను సమకూరుస్తాను, నా వల్ల నువ్వు ఇబ్బంది పడద్దు, బాధపడద్దు అంటే ఆ అమ్మాయి అందుట, లేదు నా తండ్రి దగ్గర ఉంటేనే నాకు ఆనందం, కానీ నేను ఇక్కడ ఉండటం అనేది నాకు బాధ కలిగించే విషయమే అందుట. నీ తండ్రి వివాహానికి ఒప్పుకోలేదు కాబట్టి ఆ ఒక్కటి తప్పితే ఏదైనా అడుగు, నువ్వు ప్రపంచంలో ఉన్నటువంటిది ఏదైనా అడిగి తెచ్చిస్తాను, ఇంటికి వెళ్తానని మాత్రం అనుకో, అదొక్కటి ఇవ్వను, ఎందుకంటే నిన్ను నేను వివాహం చేసుకోవాల్సిందే. బ్రహ్మగారు కూడా ఎనిమిది నెలల దాకా ముహూర్తం లేదన్నారు కాబట్టి ఆ ముహూర్త సమయంలో వివాహం చేసుకుంటాను, అందువల్ల నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాట. సరే అని చెప్పి అమ్మాయి కూడా చేసేది ఏమీ లేక అక్కడే ఉండి ప్రతి సోమవారం కూడా నాకు శివుణ్ణి దర్శించుకునే వ్రతం ఉంది కాబట్టి ఆ శివుణ్ణి దర్శించుకుంటాను అని చెప్పి చెప్పింది. తప్పకుండా అని చెప్పి ఈయన చెప్పి, మరి అయితే నాకు ఎక్కడైనా శివుణ్ణి అలా పూజ చేసుకోవడానికి నాకు సోమవారం నాడు నాకు ఏదైనా చూపించమంటే కనుక ఆయన పాతాళ లోకంలో ఉన్నటువంటి హాటకేశ్వరుణ్ణి చూపించాట. మనకి అందుకే శ్రీశైలం కూడా వెళ్ళినప్పుడు హాటకేశ్వరము అనేటటువంటి ఒక స్థలం ఉంది శ్రీశైలంలో.
ఉన్నది.
అంటే పైన ఉండదు, మనం కింద అవన్నీ కూడా చూడాలి, కిందకు వచ్చి చూడాలన్నమాట.
చాలా ఉన్నాయి.
సాక్షి గణపతి, హటకేశ్వరం ఇలా ఉంటాయి. ఆ హటకేశ్వరం అనేటటువంటిది కూడా కింద ఉంటుంది. అక్కడ శంకరాచార్య శంకరాచార్యుల వారు కూడా తపస్సు చేశారు అని చెప్పి చెప్తారు ఆ హటకేశ్వరంలో. అంటే ఇది ఆ హటకేశ్వరం అంటే పాతాళంలో ఉంటుంది అని చెప్పి ఇందులో కూడా చెప్తున్నాడు, మాఘపురాణంలో కూడా చెప్తున్నాడు. ఆ పాతాళంలో హాటకేశ్వరం అనేటటువంటిది ఒకటి ఉంది. సరే, ఆ హాటకేశ్వరానికి వెళ్ళి నువ్వు తపస్సు చేసుకోవచ్చు అని చెప్పి హాటకేశ్వరుణ్ణి చూపించట. ఈ రాక్షసుడితో కలిసి ఆ అమ్మాయి రాక్షసు ఆ శివదర్శనం చేసుకుంది. అప్పటి నుంచి కూడా ప్రతి సోమవారం నాడు ఇద్దరు కూడా, అంటే రాక్షసుడితో రాక్షసుడు వెళ్ళేటప్పుడు ఈ అమ్మాయిని కూడా పిలుస్తాడు, నువ్వు ఎలాగూ చేసుకోవాలన్నావు కాబట్టి అని ఈ అమ్మాయి కూడా వెళ్తోంది. ఇద్దరు కలిసి ఆ హాటకేశ్వరుణ్ణి దర్శిస్తూ ఉన్నారు. అక్కడ ఈ అమ్మాయి పూజలు అవి చేసుకుంటూ ఉంది. ఇలా కొన్ని నెలల సమయం గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఒకానొక రోజు నారద మహర్షి కూడా ఆ హాటకేశ్వరానికి వచ్చాడట, ఆ శివుణ్ణి దర్శిద్దామని చెప్పి. వచ్చినటువంటి వాడు అక్కడ దర్శించాడు. మామూలుగా రాక్షసుడు అయితే ఉంటాడు, కానీ ఈ అమ్మాయి ఎవరో ఉండేసరికి ఆ అమ్మాయి యొక్క వివరాలన్నీ కూడా అడిగితే అమ్మాయి చెప్పింది, నేను విద్యాధరుడు అనేటటువంటి బ్రాహ్మణుడి యొక్క కుమార్తెని, నేను భూలోకవాసిని, అయితే ఈ రాక్షసుడు నన్ను ఇలాగ ఎత్తుకొచ్చాడు, వివాహం చేసుకోవాలని చెప్పి నా తండ్రి తిరస్కరించాడు, అందుకని ఇలా ఎత్తుకొచ్చాడు, ముహూర్తం కోసం వేచి చూస్తూ ఇక్కడ నిర్బంధించాడు నన్ను. అయితే నాకేమి రకమైనటువంటి ఇబ్బంది ఏమీ లేదు, నన్ను శారీరకంగానీ మానసికంగానీ ఇబ్బంది పెట్టట్లేదు, కానీ ఇక్కడ ఉండటమే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, తండ్రికి దూరంగా ఉన్నాను అని చెప్పి ఆవిడ విషయం అంతా కూడా చెప్పి చెప్పిన తర్వాత నారదుడు, సరేనమ్మా భయపడకు, నీకు మంచి రోజులు వస్తాయిలే, వేచి ఉండు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ వెళ్ళిపోయే ముందర ఈవిడికి మాట చెప్పాట, నీ యొక్క ఇబ్బంది ఏదైతే ఉందో అది తొలగిపోవాలంటే ఓ పని చెయ్యి, ఈ హాటకేశ్వరంలోనే నీ ఎదురుకుండా ఒక సరోవరం ఉంది, మానస సరోవరం అంటారు దాన్ని. ఆ మానస సరోవరంలో మాఘమాసంలో నువ్వు క్రమం తప్పకుండా స్నానం చెయ్యి. ఇప్పటిదాకా సోమవారం సోమవారమే ఇక్కడికి వస్తున్నావు, మాఘమాసం అంతా కూడా రా, వచ్చి అక్కడ నువ్వు చక్కగా స్నానం చెయ్యి. స్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తిని కూడా పూజ చేయి. నువ్వు శివుని పూజిస్తున్నావు కదా, విష్ణుమూర్తిని కూడా పూజించు తప్పకుండా. మాఘమాసం అనేటటువంటిది విష్ణువు కూడా ప్రీతికరమైనటువంటి మాసం. ఎందుకంటే ఇప్పుడు వీడు శివుడికి లొంగడు, శివుడి యొక్క త్రిశూలమే వీడి దగ్గర ఉంది. అందుకని ఇప్పుడు ఇంకోళ్ళని పట్టుకోవాలి, విష్ణువు కావాలి. అందుకని ఆ విష్ణువు ప్రీతి చెందాలి. అందువల్ల నువ్వు మాఘమాస వ్రతాన్నంతా చెయ్యి, అలాగే ఆ శ్రీమన్నారాయణుడిని పూజ చేస్తూ ఉండు, తప్పకుండా ఆ శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడతాడమ్మా. కాబట్టి ఈ మాఘమాసం అనేటటువంటిది కానీ చక్కని ఫలితాలను ఇస్తుంది కాబట్టి తప్పకుండా దాన్ని ఆచరించు అని చెప్పి నారదుడు తన దాన్ని తాను వెళ్ళిపోయాట.
ఈమె కూడా సరే నారద మహర్షి అంతటా చెప్పేవాడు చెప్పాడు కదా అని చెప్పి మాఘమాసం అంతా కూడా రోజు కూడా హాటకేశ్వరానికి వెళ్ళటం, అక్కడ సరోవరంలో స్నానం చేయటం, పూజ చేయటం ఇవన్నీ చేసుకుంటుంది. ఈ రాక్షసుడు మాత్రం చేయట్లే. వీడు ఎందుకంటే శివభక్తుడే, అందులో వీడికి అన్ని అన్ని శక్తులు ఉన్నాయి కాబట్టి వీడు ఇంకా దాని గురించి పట్టించుకోలేదు. ఇది ఈ అమ్మాయి మాత్రం రోజు చేస్తుంది. ఇదిలా జరుగుతుండగా నారదుడు అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతుండేటటువంటి వాడు మహావిష్ణు భక్తుడైనటువంటి హరిద్రథుడు అనేటటువంటి మహారాజు గారి దగ్గరికి వెళ్ళేట. ఆయన మహావిష్ణు భక్తుట. ఎటువంటి భక్తుడంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆయన విష్ణువునే స్మరిస్తూ ఉంటాడట. అంటే ఆయన ఎవరినైనా చూస్తే కనుక సాక్షాత్తు శ్రీమన్నారాయణనే చూశాను అనుకుంటాడట. ఎవరినైనా పిలిస్తే కనుక హరి అని ఆహ్వానిస్తూ ఉంటాడట, రా హరి రా అని. ఎవరినైనా సంబోధించాలంటే విష్ణు విష్ణు అని చెప్పి సంబోధిస్తుంటాడట. అలాగే ఎవరితోనైనా మాట్లాడాలంటే గోవిందా అని చెప్పి ముందర పలికి ఆ తర్వాత మాట్లాడుతుంటాడట. అలాగే ఏదైనా స్వీకరించమంటే కనుక ఏదైనా తీసి స్వీకరిస్తూ కనుక ఆ కృష్ణుడి పేరు చెప్పి స్వీకరిస్తుంటాడట. ఏదైనా తినమని చెప్పి ఎవరైనా చేతికిస్తే కనుక దామోదర అనేటటువంటి పేరును చెప్తూ కూడా భుజిస్తాడట. నిద్ర నిద్రించేటప్పుడు కూడా కేశవ అనుకుంటూ నిద్రిస్తూ ఉంటాడట. ఇరవై నాలుగు గంటలు నారసింహ నారసింహాన్ని స్మరిస్తూ ఉంటాడట. అలాగే నిద్ర లేచేటప్పుడు హృషికేశాన్ని స్మరిస్తాడట. వామన అంటూ తిరుగుతూ ఉంటాడట. ఇలాగ ఏది మాట్లాడినా ఏది చేసినా కేశవనామాలన్నీ కూడా స్మరించుకుంటూ ఉండేటటువంటి మహావిష్ణు భక్తుడు అనమాట. అటువంటి మహావిష్ణు భక్తుడి దగ్గరికి ఈ నారద మహర్షి వెళ్ళాడు. ఎప్పుడైతే నారద మహర్షి వచ్చాడో వెంటనే ఆయన సాదరంగా ఆహ్వానించాడు. ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు, కూర్చోబెట్టాడు. అన్నీ అయిన తర్వాత ఈయన, అయ్యా ఏమిటి మీ రాక, ఆజ్ఞ ఇవ్వండి, ఇంకా ఎవరు మీరు ఎందుకు వచ్చారో చెప్పండి, ఎందుకంటే మీరు ఊరుకునే రారు కదా, ఏదో ఒక విశేషం ఉంటుంది చెప్పండి అన్నట్టు. వెంటనే ఇప్పుడు నారదుడు ఆ రాజుగారికి చెప్పాట, విద్యాధరుడు అనేటటువంటి వాడు ఉన్నాడయ్యా, ఆ అమ్మాయి కుమార్తెని ఒక రాక్షసుడు నాకు చాలా వరాలు ఉన్నాయి కదా అనేటటువంటి గర్వంతో అపహరించుకుపోయాడు. అపహరించుకుని పోయినటువంటి వాడు ఆ అమ్మాయిని తీసుకెళ్లి పాతాళంలో బంధించాడు. ఇప్పుడు ఆమె వాళ్ళ నాన్నగారిని కలుసుకోవాలని చెప్పి కొన్ని మాసాలుగా ఎదురు చూస్తోంది. కానీ వాడిని ఎదిరించేటటువంటి శక్తి ఎవరికీ లేదు. వాడి తండ్రి అయితే కనుక కేవలం వేద వేదాంగాలు చదువుకున్నటువంటి బ్రాహ్మణుడే. వాడి దగ్గర ఏమో అన్ని శక్తులు ఉన్నాయి. సాక్షాత్తు ఆ శివుని యొక్క త్రిశూలం కూడా వాడి దగ్గర ఉంది. కాబట్టి ఎలా అయినా సరే నువ్వు ఆ అమ్మాయిని కాపాడి నువ్వు తప్పకుండా వివాహం చేసుకో, ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు. అందులో ఆ అమ్మాయి అతిలోక సౌందర్యవతి. అది కాక ఆ అమ్మాయి బ్రాహ్మణ స్త్రీ, అంటే బ్రాహ్మణ వంశంలో పుట్టినా కూడా ఆ అమ్మాయి కేవలం భగవంతుని యొక్క వరప్రసాదం వల్ల జన్మించినటువంటి స్త్రీ. కాబట్టి నువ్వు క్షత్రియుడు అయినా కూడా తప్పకుండా నీకంటే ఉత్తమ వర్ణస్త్రాలు కాబట్టి తప్పకుండా వివాహం చేసుకోవచ్చయ్యా. అమ్మాయి మంచి అమ్మాయి కాబట్టి అమ్మాయిని వివాహం చేసుకో, ఇలాగ అమ్మాయిని కాపాడు అని చెప్పి చెప్పాట. తప్పకుండా నేను ప్రయత్నం చేస్తానన్నట్ట.
సరేనయ్యా, ముందర అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వాడి దగ్గర ఒక త్రిశూలం ఉంది, అది సాక్షాత్తు శివుని యొక్క త్రిశూలం. ఆ త్రిశూలం వాడి దగ్గర ఉన్నంతకాలం ఎవ్వడు జయించలేడు వాడిని, ఎందుకంటే ఆ త్రిశూలానికి మహాశక్తి ఉంది. కాబట్టి నువ్వు ముందర ఆ త్రిశూలం తెచ్చేసుకోవాలి వాడిని జయించాలంటే. ఆ త్రిశూలం లాక్కుంటే కానీ వాడి శక్తులు పోవు. అందుకని త్రిశూలాన్ని జయి తీసుకుంటే మాత్రమే వాడు జయించగలుగుతాడు అని చెప్పి ఉన్నటువంటి విషయాన్ని కూడా చెప్పాడు. ఈయన సరే అని చెప్పి, ఈయన మహావిష్ణు భక్తుడు కాబట్టి ఈయన ఆ సముద్రుడి దగ్గరికి వెళ్ళి సముద్రుడిని ప్రార్థించట. వెంటనే సముద్రుడు ఈయనకి దారి ఇచ్చాట. ఆ సముద్రుడు దారి ఇవ్వగానే ఈ ఈ రాజుగారు బయలుదేరి ఆ పాతాళ లోకాన్ని చేరుకున్నట్ట. మళ్ళీ రాక్షసుడి యొక్క దురదృష్టం ఏంటంటే ఎనిమిది నెలల టైం అయిపోతుందని చెప్పి మళ్ళీ బ్రహ్మగారి దగ్గర ముహూర్తం పెట్టించుకుందాం అని చెప్పి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాట. అదే టైంలో ఈయన అక్కడికి వెళ్ళాట. వెళ్ళినటువంటి వాడు ఎప్పుడైతే నారదుడు చెప్పిన మాట వెంటనే గుర్తొచ్చి వెంటనే త్రిశూలాన్ని చేతిలోకి తీసుకున్నట్ట. తీసుకుని ఈ అమ్మాయికి తన యొక్క విషయం తన యొక్క పరిచయం చేసుకుని, నేను హరిద్రుడు అనేటటువంటి మహారాజుని, నారద మహర్షి ఇలా నువ్వు బంధింపబడి ఉన్న ఉన్నటువంటి విషయాన్ని నాకు చెప్పాడు, కాబట్టి నువ్వు రా, వెంటనే నిన్ను తీసుకుని మళ్ళీ నీ తండ్రితో కలుపుతాను అని చెప్పి అన్నట్ట. సరే అని చెప్పి అమ్మాయి కూడా నారద మహర్షి అంతకుముందే తెలియజేశాడు కదా మాఘమాసంలో అవ్వగానే నీకు ఏదో ఒక రకంగా ఇది కలుగుతుందని, వెంటనే అమ్మాయి కూడా బయలుదేరి ఇద్దరు బయలుదేరి వెళ్తుంటే ముహూర్తం పెట్టేసుకుని తిరిగి వచ్చేసాడు రాక్షసుడు. వచ్చేసినటువంటి వాడు ఎప్పుడైతే ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతున్నాడో వీటితోటి వెంటనే చూశాడు, త్రిశూలం వాడి చేతిలో ఉంది, రాజుగారి చేతిలో త్రిశూలాన్ని కూడా చూశాడు. అనుకున్నాడు, ఇక్కడితో నాకు చావు వచ్చేసింది, అయిపోయింది. ఎందుకంటే ఏదైతే శక్తివంతం అని అనుకున్నానో అది వాళ్ళు లాగేసి వాడి వాడి దగ్గర ఉంది కాబట్టి నేను ఎలాగో చచ్చిపోతాను, చచ్చిపోతే చచ్చిపోయాను, మామూలుగా చచ్చిపోయే కంటే కనుక ఈ రకంగా చచ్చిపోతే కనుక రాక్షసుడైనటువంటి నాకు కూడా మోక్షం కలుగుతుంది, కాబట్టి వీడి చేతిలో ఈ రా క్షత్రియుడి చేతిలో చచ్చిపోతాను, నాకేం పర్వాలేదు, అందులో త్రిశూలం ప్రయోగిస్తాడు దాంతోనే చచ్చిపోతాను కాబట్టి అంతకంటే ఇబ్బంది లేదని చెప్పి వెంటనే కానీ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్తే కొన్ని సంవత్సరాల పాటు ఇద్దరి మధ్య కూడా ఘోరమైనటువంటి యుద్ధం జరిగిందిట, ఈ రాజుగారికి ఈ రాక్షసుడికి. చిట్ట చివరికి మరి ఈ త్రిశూలాన్ని ప్రయోగించడం, త్రిశూలాన్ని ప్రయోగించడంతో వెంటనే రాక్షసుడు మరణించడం, మరణించిన వాడు త్రిశూలంతో మరణించాడు కాబట్టి వెంటనే వాడు ఆ శివుని యొక్క పాదాలను చేరుకోవడం, శాశ్వత నివాసం అక్కడే అయిపోయింది వాడికి. ఈ రకంగా అయిపోయిన తర్వాత ఈ అమ్మాయిని తీసుకెళ్ళి మళ్ళీ ఆ విద్యాధరుడి దగ్గరికి తీసుకెళ్ళాట. విద్యాధరుడి దగ్గరికి తీసుకెళ్ళగానే ఆ తండ్రికి జరిగినటువంటి విషయాన్ని అంతా కూడా ఈ పిల్ల చెప్పిందట. అప్పుడు ఈ ఈయన కూడా, నేను నారద మహర్షి చెప్పడం ద్వారా నేను ఇట్లా వెళ్ళాను కాబట్టి మీ అమ్మాయిని తీసుకొచ్చి మీకు అప్పచెప్పాను, మీ అంగీకారం అయితే కనుక మీ అమ్మాయిని నేను వివాహం కూడా చేసుకుంటానని చెప్పి చెప్పేట. తప్పకుండా నీకు ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి ఆ విద్యాధరుడు ఆ అమ్మాయిని ఆ హరిద్రదుడికి ఇచ్చి వివాహం చేశాట. అలా వివాహం అయిన తర్వాత కూడా ఏ మాఘమాస స్నాన ఫలితంగాను మాఘమాస వ్రత ఫలితంగాను ఇదంతా కూడా సం జరిగిందో ఆ మాఘమాసాన్ని, మాఘమాసం ప్రతి ఆ బతికున్నంత కరకు కాలం ప్రతి మాఘమాసంలో కూడా అదంతా కూడా ఆచరిస్తూ ఆ అమ్మాయి ఆమె భర్త అయినటువంటి హరిద్రదుడు, ఎందుకంటే హరిద్రదుడికి ఎలాగో మాఘమాసం అంటే ఇష్టమే, ఆయన విష్ణు భక్తుడు కాబట్టి వాళ్ళిద్దరు కూడా చక్కగా మాఘమాస వ్రతాన్ని అంతా కూడా పూర్తిగా చేసి చివరికి హరి యొక్క సాన్నిధ్యాన్ని పొందారయ్యా. కాబట్టి మాఘమాస స్నానానికి అంత విశిష్టమైనటువంటి ఫలితం ఉంది అని చెప్పి వశిష్ఠ మహర్షి దిలీప చక్రవర్తికి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.